ఇప్పుడు ఒకవేళ మీ బండిలో పోతే?
పోతే చెప్తాంలే.
పోతే ఇప్పుడే చెప్పేస్తే అప్పుడు దొరికినోడు దొరికిపోతాడు కదా మనకి. ఈ పొద్దు.
సరే బాయ్.
పత్తికొండ.
ఏం జరిగింది?
రోడ్డు దిగేసి ఇంటికి వస్తా ఉంటే చాలా పెచ్చలారుగుంట గ్రామస్తులు 7 మంది చేరి నన్ను కొట్టినారు.
దేనికి?
ఏమో తెలియదు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. బండి ఆపినారు, చెట్లలోకి ఎత్తుకపోయినారు, కొట్టినారు. అది ఎందుకు కొట్టినారో నాకు తెలియదు. బయట బస్సు నేను తోలుతా, వారానికి 2 సార్లు పోతా. వాళ్ళు నన్ను కొట్టినారు. అది ఎందుకు కొట్టినా తెల్ల, బస్సు నిలుపులని కొట్టినారా లేకుంటే పోతే ఇంక వేరే కేసు విషయం ఏదో తెలియదు నాకు. మొత్తాన్ని కొట్టినారు.
ఏం బస్సు తోలుతావు?
ఆర్టీసీ బస్సు.
అంటే డ్రైవర్ నేను చెప్తున్నా ఆర్టీసీ.
APSRTC driver.
Okay.
ఇంతకుముందు ఏమైనా కక్షలు ఉన్నాయా?
ఇంతకుముందు వాళ్ళతో ఏమైనా గొడవలు?
వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు.
వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా? పోనీ ఎవరు కూడా తెలియదు.
వాళ్ళ పేర్లు కూడా నాకు తెలియదు. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు.
గుర్తే లేదు నీకు వాళ్ళు ఎవరో.
డ్యూటీ దిగేసి ఇంటికి వస్తాను నేను.
కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇచ్చినాం.
సార్ వాళ్ళు ఇద్దరు పట్టుకొని వచ్చినారండి.
కంప్లైంట్కి ఇచ్చినాము, వాళ్ళు పట్టుకొచ్చినారు. ట్రీట్మెంట్ కూడా వాళ్ళే చేపించినారు. అంతా జరిగింది. మొత్తానికి ఈ కాలు ఇరగదైనారు. ఈ కాలు 7, 7, 8 కుట్లు పడినాయి. ఈ దీనికి బాటిల్తో కొట్టినారు. అది ఎందుకు కొట్టినారు అని తెలియదు. బర్త్డే పార్టీ అంటున్నారు కొంతమంది, అట్ట అంటున్నారు కొంతమంది, అట్ట అంటున్నారు.
ఏమేమి చెప్పినా?
ఆ పిల్లోని వాళ్ళది బర్త్డే పార్టీ అంట, వాళ్ళు 7-8 మంది అంట.
ఈయన కొట్టాల్సిన అవసరం ఏముంది?
అదే అర్థం కాలేదు సార్ మాకు.
అంటే ఆ పార్టీలో ఇతను లేదా?
లేదు.
వాళ్ళు ఎవరో తెలియదు కూడా తెలియదు.
వీడు డ్యూటీ చేసుకొని ఇంటికి వస్తా అన్నాడు.
డ్యూటీ దిగి వస్తాను ఇంటికి నేను.